Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పెద్ద ఆవిడైతే ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరిపించాలి అనుకుంటుంది. కొత్తగా పెళ్ళైన కళ్యాణ్, అప్పు, కావ్య, రాజ్, అలాగే రాహుల్, స్వప్న వీళ్ళందరితో కూడా వరలక్ష్మి వ్రతాన్ని జరిపించాలి అని ఇక పెద్దావిడ నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఆ మాటలకి రుద్రాణి, అమ్మ నువ్వు చెప్పింది బాగానే ఉంది, వరలక్ష్మి వ్రతాన్ని జరిపిస్తావు సరే, కానీ కళ్యాణ్ని అప్పుని ఎవరు పిలుస్తారు? అయినా పిలిస్తే మాత్రం వాళ్ళు వచ్చేస్తారా ఏంటి అని అడగడంతో దానికి పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి అయితే, అవును పిలిస్తే వాడు వస్తాడా ఏంటి, ఆ అప్పు బాగా వాడిని మార్చేసింది, ఏం నోరు పోసిందో, కనీసం కన్న తల్లిని నన్ను కూడా చూడట్లేదు వాడు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఇక అందరి ముందు ఏడుపు ఏడుపు మొదలు పెడుతుంది. అలా ఏడుస్తూ ఉండగా పక్కన ఉన్న ప్రకాశం, ఆపువే ఆపు, పక్కన ఉన్న ఆ మందర మాటలు నేర్పించడం, వాటిని పట్టుకుని నువ్వు మా దగ్గర ప్రయోగించడం, ఇక నువ్వు ఆపు అమ్మా, నువ్వు చెప్పినట్టుగా ముగ్గురు పిల్లలతో వరలక్ష్మి వ్రతం జరిపించడం మాకు ఇష్టమే కానీ అని అంటుంటే పక్కన ఉన్న అపర్ణ, ప్రకాశం నాకు అర్థమైంది నీ మనసులో మాట, అమ్మ అత్తయ్య వాళ్ళని ఎవరు పిలిస్తే బాగుంటుంది అని అడగడంతో ఇక పెద్ద ఆయన, చూడండి వాళ్ళిద్దరినీ పిలవడానికి ఇంట్లో ఎవ్వరు వెళ్ళక్కర్లేదు, దానికోసం మీరందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకోనవసరం లేదు, వాళ్ళని స్వయంగా నేను చిట్టి వెళ్ళి దగ్గరుండి తీసుకొస్తాం అని చెప్పడంతో ఇంకేం చాలా మంచి శుభవార్త చెప్పారు తాతయ్య, తాతయ్య త్వరగా బయలుదేరండి, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అని చెప్పి రాజైతే హడావుడి చేసేస్తుంటాడు. కావ్య మాత్రం తన మనసులో ఏదో బాధగా మొహం పెడుతుంది. కావ్యం చూసిన రుద్రాణి అయితే, ఇదేంటిది, ఇది ఇలా ఫేస్ పెట్టింది అంటే కళ్యాణ్ ఇక్కడికి వస్తే ఇక అప్పు కళ్యాణ్లు దూరం అయిపోతారని ఇది ముందుగానే పసిగట్టినట్టుంది. కానీ జరిగేది అదే. ఇప్పుడు రుద్రాణి నేను రెచ్చగొడతాను కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి గురించి తన మనసులో అనుకుని ధాన్యలక్ష్మి వైపు చూస్తుంది. ఈ మాటలు విన్న ధాన్యలక్ష్మి కూడా, అబ్బా చాలా మంచి మాట చెప్పారు అత్తయ్య, వెళ్ళండి అత్తయ్య, అప్పుని కళ్యాణ్ని తిరిగి ఇంటికి తీసుకురండి, తర్వాత వాళ్ళు వెళ్లకుండా మనమే ఆపాలి అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే వాళ్ళిద్దరూ ఈ ఇంట్లో ఉండడం నాకు ఇష్టమే అన్నట్టుగా అందరి దగ్గర మాట్లాడుతుంది. రుద్రాణి ఇదేంటిది, కొంప తీసి మనసు మార్చుకుందా ఏంటి, రెండు రోజులకే ఇది ఇలా మారిపోతే ఇక నేను వేసిన ప్లాన్లన్నీ అనవసరం కదా అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది.
ఇక కొంతసేపటికి రుద్రాణి ధాన్యలక్ష్మిని తీసుకుని బయటికి వస్తుంది. ధాన్యలక్ష్మి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? లేకపోతే కొడుకు దూరమయ్యేసరికి ఇష్టం లేని ఆ అప్పు కోడలిగా ఒప్పేసుకున్నావా అని అంటుంటే, పిచ్చి రుద్రాణి, నువ్వు ఈ ధాన్యలక్ష్మిని తక్కువ అంచనా వేస్తున్నావు అని అనడంతో, ఏంటి నేను పిచ్చిదాన్నా? నువ్వే పిచ్చిదానివి, నా మాటలని తింగదాల్లా వింటున్నావు అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుని, ఏంటొదినా నువ్వేదో పెద్ద ప్లాన్ చేసినట్టున్నావు అని చెప్పి రుద్రాణి చాలా అమాయకంగా ధాన్యలక్ష్మిని అడుగుతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, చూడు రుద్రాణి, పూజ చేయడానికి ఇద్దరూ కలిసొస్తారు, కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేది మాత్రం కేవలం ఆ అప్పు మాత్రమే. ఆ అప్పు ఈ ఇంటికి సరైన కోడలు కాదని, అలాగే మన కళ్యాణ్కి భార్య భార్య స్థానం తనకి దక్కదని తనకి తెలిసేలా చేస్తాను. అలాగే ఈ ఇంటి కోడలుగా తను పనికిరాదని అందరి ముందు రుజువు చేస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రుద్రాణితో ఛాలెంజ్ చేస్తుంది. రుద్రాణి ధాన్యలక్ష్మి మాటలకి, అబ్బో ఈ పీత బ్రెయిన్లో కూడా బాగానే తెలివితేటలున్నాయి వదిన, నిజంగా నువ్వు చాలా బాగా ఆలోచించావు. ఇక వీటికి ఏం ప్లాన్ చేయాలో దాని గురించి ఆలోచించాలి. నీకు తోడుగా నేనుంటాను, నువ్వు ఏం చెప్పినా చేస్తాను అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, నువ్వు అట్లాంటి పనులకు ముందుంటావని నాకు తెలుసు కదా రుద్రాణి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రుద్రాణి మీద కాస్త కోపంగా మాట్లాడినట్టే నవ్వేస్తుంది. ఇక రుద్రాణి కూడా ధాన్యలక్ష్మి మాటల్ని పెద్దగా పట్టించుకోదు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు దొంగచటుగా స్వప్న అలాగే కావ్య వినేస్తారు. ఇక స్వప్న అయితే, కావ్య చూసావుగా మా అత్త కుట్ర, వీళ్ళిద్దరూ కలిసి అప్పుని కళ్యాణ్ని దూరం చేయాలి అనుకుంటున్నారే, అసలు మా అత్తకి ఇప్పుడెళ్ళి నాలుగు తగిలిస్తాను అని చెప్పి రు స్వప్న ముందుకి అడుగు వేయబోతుంటే కావ్య, అక్క ఆగక్క, వాళ్ళు ఏం చేయాలనుకున్నారో ఆల్రెడీ మనం వినేసాం, ఇక వాళ్ళు చేసేదేది మనం సాగనివ్వకూడదు, అప్పుకి అనుక్షణం మనం సహాయం చేయాలి, సరేనా? పూజ అయ్యే వరకు అప్పు కళ్యాణ్ల మధ్యలో ఎట్లాంటి దూరం కూడా రాకూడదు అని చెప్పి ఇక కావ్య స్వప్న ఇద్దరు కూడా సీక్రెట్గా ఏదో మాట్లాడుకుంటారు. అలా కొంతసేపటి తర్వాత వాళ్ళ దగ్గరికి రాజైతే వస్తాడు. ఏంటి అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి ఏదో గూడు పుటాని చేస్తున్నారు అని అంటుంటే దానికి స్వప్న, మాదేముంది రాజ్, మేము చిన్న పిల్లలం, ఒక్కసారి అక్కడ చూడు మీ అత్త అలాగే మీ పిన్నిగారు ఎంత పెద్ద పెద్ద ప్లాన్స్ వేస్తున్నారో, వాళ్ళని చూస్తుంటే మాకు భయంగా ఉంది అని చెప్పి ఇక స్వప్న రాజ్తో మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజ్ తల తిప్పేసరికి అక్కడ ఇద్దరు ఉండరు. అక్క వాళ్ళు వెళ్ళిపోయి చాలాసేపు అయింది, అయినా నువ్వే అన్నీ బయట పెట్టేస్తున్నావు అని చెప్పి కావ్య ఇక స్వప్నకి సైగలు చేస్తుంది. స్వప్న కూడా మెదలకుండా సైలెంట్గా ఊరుకుంటుంది. ఏంటి అక్కడెవ్వరూ లేరు, నువ్వు కూడా మీ చెల్లితో కలిసి నా మీద దండయాత్ర ప్రకటిస్తున్నావా ఏంటి అని చెప్పి రాజ్ ఇక స్వప్నతో మాట్లాడుతూ, మీతో మాట్లాడడం నా వల్ల కాదు, అయినా తాతయ్యని నానమ్మని నేను కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్ళాలి అని చెప్పి రాజ్ చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్తాడు. ఏంటే మీ ఆయనకి మరీ కళ్యాణ్ మీద ప్రేమ ఎక్కువగా అనిపిస్తుంది, దగ్గరుండి మరీ కళ్యాణ్ మనసుని అర్థం చేసుకుని అప్పుకిచ్చి పెళ్లి చేశాడు. ఇప్పుడు వాళ్ళని ఎంత త్వరగా ఇంటికి తీసుకురావాలా అని చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు పాపం రాజ్ అని చెప్పి స్వప్న మాట్లాడుతుంటే స్వప్న మాటలకి కావ్య, అవునక్క, ఒక అన్నగా ఆయన కవిగారి మీద ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు. ఆ తమ్ముడు దూరం అయ్యేసరికి ఏం చేస్తున్నాడో కూడా ఆయనకి అర్థం కావట్లేదు. కానీ మనం అనుకున్నదేది ఆయనకి తెలియక నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇక కావ్య చెప్తుంటే రాజ్ చెప్తే అర్థం చేసుకుంటాడు కదా, చెప్పి చూడాల్సింది అని చెప్పి స్వప్న ఇక కావ్యతో మాట్లాడుతుంది. అక్క నిదానంగా అన్నీ అవే తెలుస్తాయి, పద మనం వెళ్దాం, రేపు పూజకి కావాల్సిన ఏర్పాట్లు చూసుకోవాలి అని చెప్పి అక్కడి నుంచి కావ్య స్వప్న ఇక లోపలికైతే వెళ్తారు. ఇంతలో రాజ్ సీతారామయ్య అలాగే ఇంద్రాదేవిని ఇంకా అప్పు కళ్యాణ్ దగ్గరికి తీసుకునైతే వెళ్తాడు. అప్పటికే ఇంట్లో సరుకులు లేక ఏం తినాలో తెలియక ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అనుకోకుండా అప్పుకి రాత్రి వంట చేసిన అన్నం మిగిలి ఉండడం గుర్తొస్తుంది. అమ్మకొచ్చి ఇప్పుడు రాత్రి మిగిలిన అన్నం మాత్రమే ఇంట్లో ఉంది, ఆ అన్నాన్ని పులిహార చేయనా అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే, అబ్బా సూపర్ పొట్టి, నువ్వు నిజంగా సూపర్, ఇంత మంచి ఐడియా నీకెలా వచ్చింది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పుని పొగిడేస్తుంటాడు. హలో కుచ్చి, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, నేనేమి పెద్ద పెద్దవేమీ చేయట్లేదు. ఒక్కొక్కసారి మా అమ్మ అన్నం మిగిలిపోతే అలాగే తాలింపు వేసి పులిహార చేసేది, అదే గుర్తొచ్చింది. అయినా మీరు గొప్పవాళ్ళు, మీ ఇంట్లో టిఫిన్లు ఇట్లాంటియే కదా తింటారు, మేమంటే చద్దన్నాలు అవి తింటామని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే, చూడు అప్పు, ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు, నాకు నువ్వు, నీకు నేను, అంతే, మనిద్దరమే అని అంటుంటే మరి మేమందరం ఏమైపోవాలరా బడవా, అసలు పెద్దవాళ్ళమున్న సంగతి మర్చిపోయారు మీ ఇద్దరు అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుకుంటూ లోపలికి వస్తుంది. ఒక్కసారిగా వాళ్ళని చూసి ఇద్దరు కూడా చాలా ఆనందపడతారు. నానమ్మ, తాతయ్య, మీరేంటి ఇలా వచ్చారు? అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే సీతారామయ్యకి అలాగే ఇందిరాదేవికి ఇద్దరికి మర్యాదలు చేస్తాడు. ఇంట్లో కొన్ని బిందెలు తపాలాలు ఉంటే వాటిని బోర్లించి వాటి మీద కూర్చోమంటాడు. ఇంకా రాజ్కి గతంలో తను బిందె మీద కూర్చుని జారి పడిపోయిన సంగతి గుర్తొచ్చి, తాతయ్య వద్దొద్దు, మీరక్కడ కూర్చోకండి, పర్వాలేదులే, మేం నుంచుని మాట్లాడతాం అని చెప్పి ఇక రాజ్ అయితే వాళ్ళతో మాట్లాడతాడు. రే, మన ముగ్గురితో వరలక్ష్మి వ్రతం జరిపించాలని తాతయ్య నానమ్మ నిర్ణయించుకున్నారు. మీ ఇద్దరు కూడా తప్పకుండా రేపు పూజ దగ్గరికి రావాలి అని చెప్పడంతో ఆ మాటలకి అప్పు కళ్యాణ్లు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇక కళ్యాణ్ అయితే, అది నానమ్మ నేనక్కడికి వస్తే అని అంటుంటే, చూడు నువ్వు దేని గురించి భయపడుతున్నావో నాకు అర్థమవుతుంది. మిమ్మల్ని నేను శాశ్వతంగా ఉండిపోమ్మని చెప్పను. ఎందుకంటే నీ కాళ్ళ మీద నువ్వు బ్రతకాలని నీ భార్యని తీసుకుని ఆ కుటుంబం నుంచి దూరంగా వచ్చేసావు. మరి నీవు కష్టపడి ప్రయోజకుడినవుతాను అంటే దానికి మేమెవ్వరం అడ్డం రాము. కానీ ఈ పూజని మీతో జరిపించాలి కాబట్టి పూజ మా ఇంట్లోనే జరిపించాలి. అందుకే నువ్వు అప్పు వచ్చి పూజ పూర్తి చేసి వెళ్ళండి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కళ్యాణ్ని అడగడంతో ఆ మాటలకి అప్పు వెళ్దామన్నట్టుగా తల ఊపుతుంది. దానికి కళ్యాణ్ కూడా, సరే నానమ్మ, నువ్వు తాతయ్య వచ్చి స్వయంగా పిలిచారు, రాకపోతే ఎలా ఉంటుంది, పెద్దవాళ్ళు మీ మాటని మేమెందుకు కాదంటామని చెప్పి ఇక అప్పు ఇద్దరు కూడా వాళ్ళిద్దరి కాళ్ళకి నమస్కారం చేసుకుని పూజకి వస్తామని చెప్పడంతో దానికి రాజైతే తెగ సంబరపడిపోతాడు. రాజు మనసులో మీరు పూజ చేసి వెళ్ళాలి అనుకుంటున్నారు, కానీ పూజ చేయడానికి వచ్చిన వాళ్ళని శాశ్వతంగా అదో ఇంట్లో ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. ఎలా అయినా సరే ఈలోపు పిన్ని మనసుని మార్చేయాలి. ముఖ్యంగా ఆ కళావతి కూడా బాగా అంటే బాగా బుద్ధి చెప్పాలి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరతారు. ఇంటి దగ్గర ఇందిరాదేవి అలాగే సీతారామయ్యని చూసిన ధాన్యలక్ష్మి, అత్తయ్య మావయ్య గారు కళ్యాణ్ వస్తా అన్నాడా అని అడగడంతో, ఎందుకు రాడు, పిలిచింది ఎవరు, స్వయంగా బావే వెళ్ళి వాళ్ళిద్దరినీ పిలిచినప్పుడు ఎందుకు రారు, చూడు ధాన్యం, వాడు అప్పుని తీసుకుని ఈ ఇంట్లో పూజ జరిపించడానికి వస్తున్నాడు. వాడి మనసుని నీ మాటలతో అస్సలు బాధ పెట్టద్దు. ముఖ్యంగా నీ పక్కన ఉన్న వాళ్ళ మాటలు విని వాళ్ళ మనసుల్ని బాధ పెట్టకుండా ఉంటే చాలు అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుతుంటే ఆ మాటలకి రుద్రాణి, ఎవరైనా ఊరికి ఎందుకంటారమ్మా, వాళ్ళు ఏదైనా చేస్తేనే కదా అనేది అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే ఇక ప్రకాశం, రుద్రాణి చూడు, నా కొడుకు కోడలు పెళ్ళైన తర్వాత ఈ ఇంట్లో అడుగు పెడుతున్నారు. వాళ్ళ గురించి ఏ ఒక్క తప్పుడు మాట మాట్లాడినా నీ విషయంలో ఇంట్లో అందరి విషయం నాకు తెలీదు, కానీ నేను మాత్రం చాలా పెద్ద నిర్ణయం తీసుకుంటాను. చూడు, మతిమరుపు అన్నయ్య మర్చిపోతాడు అనుకుంటున్నావేమో, ఈ విషయం బలంగా గుర్తుపెట్టుకుంటాను. అవసరమైతే ఎక్కడ పడితే అక్కడ రాసి పెట్టుకుంటాను అని చెప్పి ప్రకాశం అయితే ఇక రుద్రానికి గట్టి వార్నింగే ఇస్తాడు. ప్రకాశం మాటలకి రుద్రాణి, ఏమైంది రోజు కామెడీ యాక్టర్స్ కూడా సీరియస్ అయిపోతున్నారు, అసలు నేను విలన్నా లేకపోతే అసలు ఏంటి అని చెప్పి రుద్రాణి తనలో తను అనుకుంటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య దగ్గరికి వచ్చి ఇదిగో ఓయ్ అని అంటుంటే, ఏంటి ఏంటి ప్రతిసారి నాకు మా అమ్మ నాన్న పెట్టిన పేరుని పెళ్ళే మీతో పెళ్లి జరిగిన తర్వాత పూర్తిగా మర్చిపోవాల్సి వచ్చింది. కళావతి కళావతి కళావతి, ఇప్పుడు ఆ కళావతి పోయి ఇదిగో అదిగో ఓయ్ ఇవేనా ఇవేనా, అసలు నా పేరు అది కాదు, నేనెందుకు పలకాలి అని చెప్పి కావ్య అయితే రాజ్తో ఊరుకూరికే గొడవ పడుతుంది. అమ్మ మహాతల్లి నీకు నమస్కారం, నేను నీతో గొడవ పడటానికి రాలేదు. చూడు, నా తమ్ముడు అలాగే మీ చెల్లి ఈ ఇంటికి వస్తున్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా నువ్వే చూసుకోవాలి అని అంటుంటే, చూడండి వస్తుంది కేవలం మీ తమ్ముడే కాదు, మా చెల్లి కూడా వస్తుంది, అలాగే నా మరిది కూడా వస్తున్నాడు, మీరు ఏం చెప్పక్కర్లేదు అని చెప్పి కావ్య మొహం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హలో, ఏంటి తిప్పుకుంటూ వెళ్ళిపోతున్నావు? ఉదయం నుంచి నీ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను. చూడు, టీకి వంద, టిఫిన్కి ఐదు వందలు, జిఎస్టీలు ఇట్లాంటివి వాళ్ళ దగ్గర ఉపయోగించొద్దు. ఇందాక ఇంట్లో అందరి ముందు నన్ను బుక్ చేసినట్టు వాళ్ళ దగ్గర కూడా నన్ను బుక్ చేయకు అని చెప్పి రాజైతే ఇంకా కావ్యకైతే చెప్తాడు. కావ్య నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉదయాన్నే వరలక్ష్మి వ్రతం వ్రతానికి ఇల్లంతా అందంగా అలంకరిస్తారు. ఇక అమ్మవారిని నిలబెడతారు. ఇంతలో అప్పు కళ్యాణ్ కూడా చాలా ఇబ్బంది పడుతూ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన అపర్ణ, ధాన్యలక్ష్మి కళ్యాణ్ వస్తున్నాడు అని చెప్పడంతో కళ్యాణ్ అలాగే ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం ఇద్దరు కూడా చాలా ఎమోషనల్గా కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. కానీ పక్కన అప్పును చూసి ఇష్టం లేకపోయినా ఇబ్బందిగా మాట్లాడుతూ లోపలికి తీసుకురాబోతుంటే, ధాన్యం ఏం చేస్తున్నావే, కొడుకు కోడలు పెళ్ళైన తర్వాత ఇంటికి వస్తే వాళ్ళని అలాగే తీసుకొచ్చేస్తావా? వెళ్ళు, వెళ్ళి హారతివ్వు అని చెప్పడంతో దానికి ఇక స్వప్న, ఇదిగోండి నేను తీసుకొస్తున్న ప్రకాశం అంకుల్ అని చెప్పి హారతి పళ్ళాన్ని తీసుకొచ్చి ధాన్యలక్ష్మి చేతిలో పెడుతుంది. ఇక ధాన్యలక్ష్మి చాలా ఇబ్బంది పడుతూ హారతినిచ్చి వాళ్ళిద్దరికీ లోపలికైతే తీసుకొస్తుంది. ఇక ఇద్దరిని చూసిన ధాన్యలక్ష్మి, ఇదిగో అమ్మాయి, నీకిప్పుడు పెళ్ళయింది, మగరాయిలాగా ఆ ప్యాంటు షర్ట్లు ఏంటి? అయినా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో నీకు తెలీదా? ఏంట్రా ఏంటి అమ్మాయి అని చెప్పి ఇక అందరి ముందు అప్పు పరువు తీయాలని ప్రయత్నిస్తుంది. దానికి కళ్యాణ్, అమ్మా అప్పుకి ఇవే కంఫర్ట్గా ఉంటాయి, అయినా తను ఇలాంటి డ్రెస్ వేసుకుంటేనే నాకు ఇష్టం అని చెప్పి కళ్యాణ్ అక్కడ ఇక అప్పుని సపోర్ట్ చేస్తాడు. ఆ మాటలకి అపర్ణ, అవును ధాన్యలక్ష్మి, కళ్యాణ్కి అప్పు అలానే ఇష్టమంట, వాళ్ళిద్దరూ అలాగే కదా ఒకరికొకరు ఇష్టపడ్డారు అని చెప్పి ఇంకా అపర్ణ వాళ్ళని సపోర్ట్ చేస్తుంటే, అక్క వాడికి ఇలా ఉంటేనే ఇష్టం, కానీ పూజలో ఇలా కూర్చోకూడదు కదా, సాంప్రదాయం ప్రకారం అప్పు చీర కట్టుకోవాలి కదా అని చెప్పడంతో దానికి కావ్య, నిజమే చిన్నత్తయ్య చెప్పింది నిజమే, అప్పు చీర కట్టుకోవాలి, అప్పు ఇదిగో ఈ చీర కట్టుకో అని చెప్పి కావ్య అప్పు చేతిలో ఒక చీరనైతే పెడుతుంది. ఇక అప్పు, ఏంటి ఈ చీర కట్టుకోవాలా, ఇప్పుడు ఈ చీరని నాకు కట్టుకోవడం రాదు, ఎలా అప్పా అని చెప్పి అప్పు ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తే రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి, ఇప్పుడు చూడు దానికి చీర కట్టుకోవడం రాదు, అది చుట్టుకొని వస్తుంది, కానీ కనీసం చీర కట్టుకోవడం చేత కాని అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా అని కళ్యాణ్కి దాని మీద మనసు విరక్కొట్టేలా మాట్లాడతాను అని చెప్పి ధాన్యలక్ష్మి తన మనసులో అనుకుంటుంది. కానీ దానికి రివర్స్లో స్వప్న అప్పుకి సహాయం చేసి చీరని అందంగా కడుతుంది. కానీ స్వప్న సహాయం చేసినట్టు ఎవ్వరికీ తెలీదు. అప్పు చీర కట్టుకుని కిందకి వచ్చేసరికి అప్పుని ఎగాదిగా చూసి రుద్రాణి ధాన్యలక్ష్మి చెవులో ఏదో చెప్తుంది. ఇదిగో అమ్మాయి, పెళ్ళైన వాళ్ళు నుదుటిన బొట్టు పెట్టుకోవాలి, ఆయన చీర కట్టుకోవడం వచ్చేసింది కదా అని సంబరపడిపోకు, సాంప్రదాయబద్ధంగా పెళ్ళైన ఆడపిల్లకి బొట్టుండాలి కదా అని చెప్పడంతో దానికి ఇక పక్కన ఉన్న స్వప్న, ధాన్యలక్ష్మి ఆంటీ, మన కళ్యాణ్ గదిలో బొట్టు ఎలా ఉంటుంది? అప్పు కళ్యాణ్ గదిలో చీర మార్చుకుని వచ్చింది, మీరు అన్ని పద్ధతులు చెప్తున్నారు, ఆ బొట్టుని మీరే పెట్టచ్చు కదా మీ కోడలికి అని చెప్పి స్వప్న ఇక అక్కడ అప్పుకి సపోర్ట్ చేయడంతో ఇక అందరూ కూడా అవును ధాన్యం, అప్పుకి బొట్టు పెట్టి పీటల మీద కూర్చోపెట్టు వాళ్ళిద్దరినీ. అమ్మ కావ్య, స్వప్న మీరు కూడా రాహుల్ రాజుని పిలిచి పీటల మీద కూర్చోండి అని ఇక చెప్పడంతో పంతులు గారు కూడా అవునమ్మా పూజ మొదలు పెడదాం అని అంటూ ఉంటారు. ఇలా పూజ చేస్తున్నంతసేపు అప్పు విషయంలో ధాన్యలక్ష్మి ఏదో ఒక తప్పుని ఎత్తి చూపిస్తూనే ఉంటుంది. కానీ అన్నింటికీ సపోర్టింగ్గా కావ్య అలాగే స్వప్న వీళ్ళకి సహాయంగా అప్పుడప్పుడు రాజ్ కళ్యాణ్ కూడా హెల్ప్ చేస్తూ ఉండగా ఇంకా అప్పు లాంటి కోడలు ఈ ఇంటికి రావడం నిజంగా కళ్యాణ్ అదృష్టం. ఒకప్పుడు తన మనసుని అసలు అర్థం చేసుకుని భార్య వచ్చింది, ఇప్పుడు అన్ని విధాలుగా తనని నెత్తిన పెట్టుకునే భార్య దొరికింది అని చెప్పి ఇంట్లో అందరూ పొగిడేలా చేస్తారు కావ్య, స్వప్న. ఆ మాటలకి రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి విపరీతమైన కోపంతో రగిలిపోతారు. ఇక పూజ పూర్తయిన తర్వాత అప్పు కళ్యాణ్లు తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం ఇంట్లో అందరూ ఒప్పుకుంటారా, అసలు వాటిని అంగీకరిస్తారా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.